ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెలలో వస్తున్నటువంటి పండుగలు, ముఖ్యమైన రోజులు, తేదీ, తిథి, వారంతో సహా ఇవాళ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి telugu క్యాలెండర్ ఒకటవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆదివారం. ఈ రోజున ఫాల్గుణ శుద్ధ త్రయోదశి తిథి. ఈ రోజున ఉన్న ప్రత్యేకత ప్రదోష వ్రతం, ప్రపంచ పౌర రక్షణ దినోత్సవం. నెక్స్ట్ మార్చి నెల రెండవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సోమవారం. ఈ రోజున ఉన్న తిథి చతుర్దశి తిథి. ఈ రోజు ప్రత్యేకత తిరుమల శ్రీవారి తెప్పోత్సవం సమాప్తి. నెక్స్ట్ మార్చి మూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మంగళవారం. ఈ రోజు తిథి పౌర్ణమి తిథి. హోళికా దహనం, పౌర్ణమి వ్రతం, వసంత పౌర్ణమి, ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం, చంద్రగ్రహణం, తిరుమల శ్రీవారి తెప్పోత్సవం సమాప్తి, శ్రీ లక్ష్మీ జయంతి, శ్రీ సత్యనారాయణ పూజ ఇవాల్టి ప్రత్యేకతలు. నెక్స్ట్ మార్చి నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బుధవారం. ఈ రోజున తిథి ఫాల్గుణ బహుళ పాడ్యమి అండి. ఈ రోజు ప్రత్యేకతలు పూర్వభద్రే కార్తె, ఇంకా హోలీ పండుగ. నెక్స్ట్ మార్చి ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శుక్రవారం. ఈ రోజున ఉన్న ప్రత్యేకత సంకటహర చతుర్థి వ్రతం. మార్చి ఏడవ తేదీ ఈరోజు శనివారం, చవితి తిథి. నెక్స్ట్ మార్చి ఎనిమిదవ తేదీ ఆదివారం. ఈరోజు రంగపంచమి, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. నెక్స్ట్ మార్చి తొమ్మిదవ తేదీ సోమవారం. ఈ రోజున షష్ఠి తిథి. నెక్స్ట్ మార్చి పదవ తేదీ మంగళవారం. ఈ రోజున శీతల సప్తమి. నెక్స్ట్ మార్చి పదకొండవ తేదీ బుధవారం. ఈ రోజున అష్టమి తిథి, బుద్ధాష్టమి. నెక్స్ట్ మార్చి పన్నెండవ తేదీ గురువారం. ఈ రోజున తిథి నవమి తిథి. ఈ రోజుటి ప్రత్యేకత ప్రపంచ కిడ్నీ దినోత్సవం. నెక్స్ట్ పదమూడవ తేదీ మార్చి శుక్రవారం. ఈ రోజున తిథి దశమి తిథి. ప్రపంచ రోటరాక్టు దినోత్సవం ఈ రోజుటి ప్రత్యేకత. నెక్స్ట్ మార్చి పద్నాలుగవ తేదీ శనివారం. ఈ రోజున స్వామి దయానంద సరస్వతి జయంతి, మీన సంక్రమణం, ఇంకా అంతర్జాతీయ గణిత దినోత్సవం. నెక్స్ట్ మార్చి పదహైదవ తేదీ ఆదివారం. ఈ రోజున ఏకాదశి తిథి, అన్నమాచార్య వర్ధంతి, ప్రపంచ వినియోగదారుల హక్కుల దినోత్సవం. నెక్స్ట్ మార్చి పదహారవ తేదీ సోమవారం. ఈ రోజున సోమ ప్రదోష వ్రతం, ప్రదోష వ్రతం, పొట్టి శ్రీరాముల జయంతి, ఇంకా జాతీయ టీకా దినోత్సవం.
మార్చి సోమ.
నెక్స్ట్ మార్చి పదిహేడవ తేదీ మంగళవారం. ఈ రోజున త్రయోదశి తిథి, మాస శివరాత్రి.
నెక్స్ట్ మార్చి పద్దెనిమిదవ తేదీ బుధవారం. ఈ రోజున ఉత్తరాభాద్ర కార్తె. నెక్స్ట్ మార్చి పద్దెనిమిదవ తేదీ గురువారం. ఈ రోజున Amavasya తిథి అండి. శ్రీ పరాభవ నామ సంవత్సరం ఉగాది పండుగ. ఇంకా ఈ రోజు నుండి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి. నెక్స్ట్ మార్చి ఇరవైవ తేదీ శుక్రవారం అండి. ఈ రోజున చంద్రోదయం. నెక్స్ట్ మార్చి ఇరవై ఒకటవ తేదీ శనివారం. ఈ రోజున సౌభాగ్య గౌరీ వ్రతం, రంజాన్ పండుగ, మత్స్య జయంతి, ఇంకా ప్రపంచ కవితా దినోత్సవం, అంతర్జాతీయ అటవీ దినోత్సవం, ప్రపంచ డౌన్ దినోత్సవం ఈ రోజుటి ప్రత్యేకతలు అండి. నెక్స్ట్ మార్చి ఇరవై రెండవ తేదీ ఆదివారం. ఈ రోజున చవితి తిథి. శాలివాహన శకారంభం పంతొమ్మిది వందల నలభై ఐదు, చతుర్థి వ్రతం, ప్రపంచ నీటి దినోత్సవం, ఇంకా గణేష దమన పూజ ఇవాల్టి ప్రత్యేకతలు. నెక్స్ట్ మార్చి ఇరవై మూడవ తేదీ సోమవారం. ఈ రోజున పంచమి తిథి అండి. సోమవార వ్రతం, లక్ష్మీ పంచమి, భగత్ సింగ్ అమరుల రోజు ఈ రోజుటి ప్రత్యేకతలు. నెక్స్ట్ ఇరవై నాలుగవ తేదీ మార్చి మంగళవారం. ఈ రోజున షష్ఠి తిథి, స్కంద షష్ఠి, ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం ఇవాల్టి ప్రత్యేకతలు. నెక్స్ట్ మార్చి ఇరవై ఐదవ తేదీ బుధవారం. ఈ రోజున సప్తమి తిథి, సూర్య దమనారోపణం. నెక్స్ట్ మార్చి ఇరవై ఆరవ తేదీ గురువారం. ఈ రోజున అష్టమి తిథి, దుర్గాష్టమి వ్రతం ఈ రోజుటి ప్రత్యేకత. నెక్స్ట్ మార్చి ఇరవై ఏడవ తేదీ శుక్రవారం. ఈ రోజున నవమి తిథి, శ్రీరామనవమి పండుగ, ఇంకా ప్రపంచ రంగస్థల దినోత్సవం. నెక్స్ట్ మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ శనివారం. ఈ రోజున దశమి తిథి, ధర్మరాజు దశమి పట్టాభిషేకం. నెక్స్ట్ ఇరవై తొమ్మిది మార్చి ఆదివారం. ఈ రోజున ఏకాదశి తిథి, మతత్రయ ఏకాదశి, కామద ఏకాదశి, తాటాకు ఆదివారం. నెక్స్ట్ మార్చి ముప్పైవ తేదీ సోమవారం. ఈ రోజున సోమ ప్రదోష వ్రతం, ప్రదోష వ్రతం, మహావీర జయంతి, వామన ద్వాదశి, అనంగా త్రయోదశి ఇవన్నీ కూడా ఇవాల్టి ప్రత్యేకతలు. నెక్స్ట్ చివరిగా మార్చి ముప్పై ఒకటవ తేదీ మంగళవారం. ఈ రోజు నుండి రేవతి కార్తె ప్రారంభమవుతుందండి. ఇంకా మహావీర జయంతి ఇవాల్టి ప్రత్యేకత. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెలలో వస్తున్నటువంటి పండుగలు, ముఖ్యమైన రోజుల గురించి వివరంగా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.